Welcome to Pallavi T V. మనం ప్రస్తుతం Karimnagar జిల్లాలో ఉన్నాము. Telangana recognised schools management association TRSMA founder member, TRSMA రాష్ట్ర మాజీ అధ్యక్షుడు యాదగిరి Shekhar Rao గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ట్రస్మాకు సంబంధించి, అంటే మనకు రికగ్నైజ్డ్ స్కూల్స్ మేనేజ్మెంట్లో ఆ స్కూల్స్ యొక్క సమస్యలు, ఆ స్కూల్స్లో పనిచేస్తున్న టీచర్స్ యొక్క వెల్ఫేరు, ఆ స్టూడెంట్స్కి సంబంధించిన ఇష్యూస్ మీద ఆయనతో పాటు మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం. Pallavi TV కి ముఖ్యంగా ఈరోజు ఈ ఇంటర్వ్యూ తీసుకోవడం కృతజ్ఞతలు తెలియజేస్తాను.
సార్
ధన్యవాదాలు.
సార్, మనకు ప్రైవేట్ టీచర్స్ అంటే కొంత చిన్న చూపు, గవర్నమెంట్ టీచర్తో పోలిస్తే వీళ్ళకి కొంత చిన్న చూపు ఉంటుంది. వీళ్ళకు గవర్నమెంట్ పరంగా కావచ్చు, వాళ్ళకి లభించే గవర్నమెంట్ నుంచి వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు. ఇప్పుడు వాళ్ళకి సంబంధించి గవర్నమెంట్ చే చేయాల్సిన కనీస బాధ్యత, కనీస వెల్ఫేర్ కార్యక్రమాలు ఏముంటాయి అసలు?
ముఖ్యంగా గత ఎన్నో సంవత్సరాల నుంచి ట్రస్మా ఫౌండర్ మెంబర్గా మా పాఠశాలలో ముఖ్యంగా మేనేజ్మెంట్స్ను టీచర్స్ వేరు కాదు, అలాగే పేరెంట్స్ కానీ పిల్లలు విద్యార్థులు కానీ మేమంతా కూడా ఒక కుటుంబం, ట్రస్మా ఫ్యామిలీ. ముఖ్యంగా ఈరోజు ట్రస్మాలో దీని బైలాలో కూడా తల్లిదండ్రులు, విద్యార్థులు, టీచర్సు, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్తో పాటు మేనేజ్మెంట్స్ నలుగురం కలిస్తేనే విద్యార్థిని చక్కగా చదువులు చదివించి భారతదేశానికి అప్పచెప్తున్నాం, ప్రపంచానికి గొప్ప విజేతలుగా అందజేస్తున్నాం. అందుకే ఈరోజు మా దగ్గర టీచర్లు చాలా చక్కగా పనిచేస్తున్నారు కాబట్టి యాభై ఎనిమిది శాతం విద్యను అందిస్తున్నాం. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మంది విద్యార్థులకు చదువు చెప్తున్నాం. ఈ సందర్భంగా మా దగ్గర పనిచేసే అంటే పదకొండు వేల పాఠశాలలో దాదాపు నాలుగు లక్షల పైచిలకు టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం వీరిపైన చిన్న చూపు ఏంటంటే విద్యాశాఖలో దీన్ని విలీనం చేయకపోవడం. అంటే విద్యాశాఖకు సంబంధించిందే మిక్స్డ్ ఎకానమీలో ప్రైవేట్ అండ్ ప్రభుత్వ పరంగా పాఠశాలలు ఉన్నాయి. కానీ వీటిని ఎందుకంటే కేవలం తల్లిదండ్రుల దగ్గరనే బడ్జెట్ అంటే తీసుకొని నేరుగా ఫీజులు తీసుకొని వాళ్ళ వ్యవస్థను వాళ్ళు నడుపుకుంటారు కాబట్టి ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేనట్టు, అంటి ముట్టనట్టు, ముఖ్యంగా సవతి తల్లి ప్రేమలు చూపిస్తూ ఉంటారు. మా యొక్క సంఘానికి కూడా గుర్తింపు కావాలని గత పది సంవత్సరాల నుంచి కొట్లాడుతూ ఉన్నాం. గుర్తింపు లేకున్నా ఈ మధ్య అంటే ట్రస్మా నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా, సెక్రటరీగా ఉన్నప్పుడు చర్చలకు పిలుస్తూ ఉన్నారు. అంటే ప్రతి అంశం పట్ల ఏదైనా ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఖచ్చితంగా మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం. కానీ మా సంఘానికి కూడా గుర్తింపిస్తే రాబో రోజుల్లో అనేక సంఘాలు చూస్తూ ఉన్నాం మనం. ప్రభుత్వ పరంగా చర్చల్లో ఈవెన్ విద్యాశాఖలో కానీ టీఎన్జిఓలో కానీ రకరకాల సంఘాలు చూస్తాను, సింగరేణి సంఘాలు కానీ అవన్నింటినీ గుర్తింపు ఉండడం వల్ల చర్చలకు ఈజీగా అవుతుంది. మేమేమో చర్చలకు వెళ్ళాలి అంటే చాలామందిని మంత్రులకు అలాగే అఫీషియల్స్కు లేఖలు మెయిల్ ద్వారా కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మేము కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసి అప్పుడు మేము ఆ చర్చలలో సఫలీకృతం అవుతున్నాం. కానీ ఇలా మా టీచర్లు అందరూ కూడా ఇన్ని లక్షల మంది ఇంత శాతం చదువు చెప్తున్నప్పుడు దానికి ఒక ఫండ్ కూడా ఉన్నది, ఎడ్యుకేషన్ సెస్. అంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈ రోజు వరకు దాదాపు ఒక పదకొండు లక్షల వేల కోట్లు విద్యాసుంకం, అంటే ఏ వస్తువు కొన్నా ఒక టూ పర్సెంట్ కలెక్ట్ చేస్తుంది. మరి ఇన్ని లక్షల కోట్లు ఉన్నప్పుడు ఆ దాని ద్వారా ప్రీమియం అంటే ఒక చట్టం, సంరక్షణ చట్టం తేవాలని ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో లోక్సభలో పెద్దలు వినోద్ గారు దీన్ని ప్రవేశపెట్టారు, ప్రైవేట్ బిల్లు. అది ఈ రోజు వరకు కూడా అలానే పెండింగ్లో ఉంది. అందుకే నేను పట్టభద్రుల ఎమ్మెల్సీ కావాలని మా అసోసియేషన్ రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉంది. ఈవెన్ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల సంఘాలు కూడా ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన ఒక వ్యక్తి కనుక చట్టసభల్లో కనుక ఉన్నట్లయితే ఇలాంటి అంటే సవతి తల్లి ప్రేమ కావచ్చు, ముఖ్యంగా చట్టం వస్తే ఇలా మా టీచర్లందరికీ కూడా ఒక పది లక్షల హెల్త్ కార్డు కావచ్చు, ఒక పది లక్షల ఇన్సూరెన్స్ కావచ్చు, ఇవి రెండు మోస్ట్ ఇంపార్టెంట్ ఉన్నాయి. ఎందుకంటే ఎన్ని రిజల్ట్స్ చూసినా ఇలా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ చూసినా, ఇలా జీపీఏ టెన్ బై టెన్ చూసినా, మంచి సంస్కారం సంస్కృతి, ఇలా ఆటలు చూసినా, క్రీడలు చూసినా, అనేక వ్యాసరచ ఎస్ఏ రైటింగ్స్ కావచ్చు, పిల్లోడిని చాలా ఫోకస్గా తయారు చేస్తున్నాం కాబట్టి ఆ తయారు చేసేవారు ఎవరు అంటే ఇలా ఈ టీచర్లు. ఇలా ఒక కార్మికునికి చట్టం ఉంది, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ ఇంటికి ఆ మరణం కనుక సంభవిస్తే ఆ ఇంటికి ఏడు లక్షల రూపాయలు వస్తున్నాయి. అట్లాగే ఇలా న్యాయవాదులకు చట్టం ఉంది కాబట్టి అక్కడ ఒక ఐదు లక్షలు ఇస్తూ ఉన్నారు. ఇలా రైతు కూడా, రైతు భరోసా రైతు కూడా చట్టం ఉంది కాబట్టి ఆయన చనిపోతే ఇలా ఐదు లక్షలు వస్తున్నాయి. మరి వీళ్ళందరినీ తయారు చేసేది కూడా ఈ యొక్క ఉపాధ్యాయులే కాబట్టి ముఖ్యంగా మా ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేసే ఉపాధ్యాయులకు ఎమ్మెల్సీలు లేకపోవడం, కేవలం ప్రభుత్వ పరంగానే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉండడం వల్ల వాళ్ళ వాళ్ళ విషయాలు వాళ్ళ వాళ్ళ సమస్యల పట్లనే వాళ్ళ శాసన మండలి వాళ్ళ గొంతు కనబడతా ఉంది. కానీ పేరుకు మాత్రం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, కానీ ప్రభుత్వ రంగ ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన ఆ ఎమ్మెల్సీలు వాళ్ళు పాటుపడతా ఉన్నారు. మరి మా యొక్క విద్యా సంస్థలకు ఎమ్మెల్సీ కావాలంటే గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి సంఘం పరంగా, అలాగే ముఖ్యంగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి విద్యాసేవలు అందిస్తున్నా కాబట్టి ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్లో నా అనుభవం ఏంటంటే టీచర్లందరికీ కూడా ఖచ్చితంగా సంరక్షణ చట్టం చాలా అవసరం ఉంది. ఈరోజు పిల్లవాడికి మంచి చెప్పినా చెడు చెప్పినా ఏదైనా విద్య రాకపోయినా కొంత ఆటంకం కలుగుతూ ఉంది. అక్కడక్కడ మనం చూస్తా ఉన్నాం చెదురుమదురు సంఘటనలు, డైరెక్ట్గా టీచర్ని అటాక్ కావడం, మేనేజ్మెంట్ కూడా ఇబ్బంది పెట్టడం, ఫర్నిచర్ని ధ్వంసం చేయడం ఈ మధ్య చాలా ఎక్కువ అవుతూ ఉన్నాయి. కాబట్టి అట్లాంటివి రాకూడదు అంటే అన్నీ జరగకూడదు, మంచి సవ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా సంరక్షణ చట్టం అవసరం ఉంది. మా టీచర్లందరూ కూడా హెల్త్ కార్డు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇవన్నీ జరగాలంటే ఖచ్చితంగా ఒక చట్టం అనేది అవసరం ఉందనేది, ఆవశ్యకత ఉంది అనేది ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశం అంతా కూడా చూస్తూ ఉంది. కాబట్టి దీనిపైన చాలా కసరత్తు కూడా చేశా, దీన్ని ప్రపగండ కూడా చేస్తూ ఉన్నాను. దాదాపు ఈ రెండు వందల డెబ్బై ఒక్క మండలాలు కాక మొత్తం రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు కూడా తిరిగి దీన్ని కసరత్తు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మా ట్రస్మా సోదరులంతా కూడా దీన్ని ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా శాసన మండలిలో అడుగు పెట్టి మా ప్రైవేట్ విద్యా సంస్థకు సంబంధించిన ఈ మూడు అంశాల పట్ల చూస్తూ ఉన్నాం. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం దాని బాధ్యత తీసుకొని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ప్రైవేట్ స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటేనే ఓ అంత ఫీజులు ఇంత ఫీజులు అనే ఒక ప్రాపగండా బయట ఒక ఒక చర్చ ఎప్పుడూ నడుస్తూ ఉంటుంది. ఇయర్ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో నడుస్తూ ఉంటుంది. ఏ మళ్ళా ఫీజులకు సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
ముఖ్యంగా ఈరోజు గత దాదాపు టూ త్రీ మంత్స్ నుంచి ఆకునూరి మురళి గారి యొక్క అధ్యక్షతన వారు ఒక చైర్మన్గా ఈ యొక్క ఏదైతే అంటే విద్యా కమిషన్ మొన్న గత పది రోజుల కింద కూడా మాకు కమిషనరేట్లో చర్చలు జరపడం జరిగింది. దాదాపు యాభై మంది ట్రస్మా లీడర్స్ అంతా కూడా, అలాగే ఐసిఎస్సి సిబిఎస్సి సంబంధించిన లీడర్స్ అంతా కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఈరోజు కూడా ప్రత్యేకంగా మా యొక్క convener, state convener I V Ramanarao గారు ఖమ్మం, అలాగే మా హైదరాబాద్ సంబంధించిన శివరామకృష్ణ గారు, వారు కూడా రాష్ట్ర ఉపాధ్యక్షులు, వీరిద్దరు వెళ్ళి మధ్యాహ్నం ఎస్సీఆర్టీలు డిస్కషన్ చేసి జరిగింది. ఈ చర్చ ఫలం ఏంటంటే ఏబిసిడి కేటగిరీ, ఈ డి కేటగిరీలో బడ్జెట్ స్కూల్స్ను, అలాగే సి కేటగిరీలో కొంత ఎకరం ఎకరన్నర వరకున్న అట్లాంటిది, అలాగే బి కేటగిరీని రెండు ఐదు ఎకరాల లోపు, ఒకవేళ ఐదు ఎకరాలు దాటిందంటే ఏ కేటగిరీ, అలాగే ఇన్ఫ్రా వాటికి సంబంధించిన నియమ నిబంధనలు అన్నింటినీ కూడా ఇది చేస్తూ ఉన్నారు. మేము హైక్ ఏదైతే ప్రతి సంవత్సరం పది నుంచి పదిహేను శాతం కావాలని అడుగుతున్నాం. కానీ ఆకునూరి మురళి గారు వారు ఏంటంటే చైర్మన్ గారు ఈ యొక్క అంటే జీడిపి అంటే ఎవ్రీ ఇయర్ రేట్ ఏదైతే మార్కెట్లో ప్రతి వస్తువు పైన పెంచడం పెరగడం ఏదైతే జరుగుతుందో అది ఆరు పాయింట్ ఐదు వరకే పెరుగుతుందని అన్నారు. కాబట్టి ఈ సందర్భంగా వారు ఆరు పాయింట్ ఐదు పెంచే విధంగా ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. దాని మీద కొంత డిస్కషన్ జరుగుతూ ఉంది. కానీ ఖచ్చితంగా వచ్చే విద్యా సంవత్సరం జూన్లో ఈ ఫీల కమిటీ ఏదైతే ఉందో నియంత్రణ ఖచ్చితంగా జరుగుతూ ఉంది. దాన్ని మేము నియంత్రణ కావాలని కూడా కోరుకుంటా ఉన్నాం బడ్జెట్ స్కూల్స్లో. ఎందుకంటే మా పాఠశాలలు అంతా సేవే మార్గం, సేవ అనే ఒక గుణాన్ని కలిగి ఉన్నటువంటి మేము మేము ఇద్దరం భార్యాభర్తలు కావచ్చు, ఒక నలుగురు ఫ్రెండ్స్ కావచ్చు, కలిసి పెట్టినటువంటి స్కూల్స్ మా ఈ కమర్షియల్ కాదు, మా ఈ వ్యాపారశాలలు కావు. బిలో యాభై వేల లోపు ఉండే పాఠశాలలు మా ఫీజులు కానీ ప్రతిదీ కూడా. ఈవెన్ మా దగ్గర ఆప్యాయత అంటే సంస్కారం ఒక చదువే కాకుండా ఇతర కళలు, ఇతర యాక్టివిటీస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఈవెన్ టూర్స్ కానీ క్షేత్రస్థాయిలో కూడా పర్యటనలు అనేక రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా తయారు చేస్తున్నాం. కాబట్టి మేము ఖచ్చితంగా ఏబిసిడి కేటగిరీ నాలుగు కేటగిరీల పాఠశాలను కేటాయించి వెంటనే విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులు ఏదైతే పే చేస్తున్నారో ఈ ఫీజుల పట్ల ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని తీసుకోబోతున్నారని చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను మురళి గారిని. అట్లాగే వారి యొక్క ఆలోచన ఆకునూరి మురళి గారు కూడా స్పష్టంగా చెప్పారు మొన్న మాకు. ప్రతి పాఠశాలలో కూడా ల్యాబులు కానీ, అలాగే గ్రంథాలయాలు కానీ, అలాగే చాలా ఇండోర్ గేమ్స్ కానీ, కొన్ని అవుట్డోర్ గేమ్స్ కూడా ఉండాల్సింది. అట్లాగే వీక్లీ వన్స్ అన్నా కనీసం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారన్నా ఆటశా ఆట స్థలాలు కొన్ని పాఠశాలలో ఇబ్బందికరం ఉంది కాబట్టి ఎక్కడైనా ఒక గ్రౌండ్లో పిల్లలతో ఆడించడం అనేది అవుట్డోర్లో కూడా కొంత యాక్టివిటీస్ చేస్తే పిల్లల లోపల క్రీడల నైపుణ్యమే కాకుండా శరీర దారుఢ్యాన్ని కూడా మనం పెంపొందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారు ఖచ్చితంగా కొన్ని నియమ నిబంధనలు పెట్టట్టున్నారు. కానీ అవి ఇది ఎలానే ఓవర్ నైట్ అని కాకుండా టూ ఇయర్స్ ఆ త్రీ ఇయర్స్ లోపల ప్రతి పాఠశాల లోపల కొంత చేంజ్ను కోరుకుంటుంది ప్రభుత్వం, అట్లాగే విద్యా కమిషన్ కూడా కోరుకుంటుంది. కాబట్టి మా సోదరులంతా కూడా రెడీ అయి ఉన్నారు. ఆల్రెడీ చాలా పాఠశాలలో కూడా ఇవన్నీ ఇన్ఫ్రా మేము ల్యాబ్స్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్యూటర్ ల్యాబ్ ఆల్మోస్ట్ తల్లిదండ్రులంతా కూడా అప్డేట్ అయి ఉన్నారు కాబట్టి, విద్యార్థులు కూడా అప్డేట్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగానే మా పాఠశాలల నిర్వహణలో భాగంగా మేమంతా కూడా కసరత్తు చేసి ఈ మూడు నాలుగేళ్లలో ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే కోరుకుంటుందో అంతకన్నా గొప్పగా మేము అప్డేట్ అవుతూనే కదా విద్యార్థులు మా దగ్గరికి రావడం. ఇలా యాభై ఎనిమిది శాతం విద్యను అందిస్తున్నాం కాబట్టి విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా ప్రపంచం ఇలా అరిచేతిలో ఉంది కాబట్టి ఇలా అన్నీ కూడా గూగుల్ అనేక రకాలుగా మనం నెట్ ద్వారా ఇలా సోషల్ మీడియా ద్వారా మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మా పాఠశాల లోపల మార్పును ప్రభుత్వం కన్నా ఎక్కువ మేమే మార్పు కోరుకుంటున్నాం. రకరకాల సర్వీస్ ప్రొవైడర్స్తో మేము ముందు వరుసలో ఉన్నాం కాబట్టి ఇంకా కూడా మేము ముందు వరుసలో ఉండి ఫీజులు కూడా ఖచ్చితంగా మేము అడిగాం. ఏదైతే ఇలా రైట్ టు ఇన్ఫర్మేషన్ ఉందో, ఇలా రైట్ టు ఎడ్యుకేషన్ ఉందో, right to fee collection R F C అనేది నేను ఈ వర్డ్ మొన్న విద్యా కమిషనర్ గారికి చెప్పా. రైట్ టు ఫీ కలెక్షన్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా తల్లిదండ్రి ఆ పాఠశాలలో ఎంతైతే ఫీజు ఉందో ఆ డిస్ప్లే చేస్తూ ఉంటారు, నోటీస్ బోర్డు మీద పెడతా ఉంటారు. ఖచ్చితంగా తల్లిదండ్రికి జూన్లో జూన్ మాసంలోనే ఆ ఫీ డీటెయిల్స్ కానీ దానికి సంబంధించిన అంశం అంతా పక్కాగా చెప్పి దానిపైన కూడా మేము ఇంత ఫీజు ఇస్తున్నాం, ఇంత ఫీజు పే చేస్తున్నాం అనే తల్లిదండ్రులకు తెలియజేస్తాం. విద్యార్థులు కూడా తెలుసుకుంటారు. ఖచ్చితంగా ఆ ఫీ టర్మ్ వైజా లేకపోతే మంత్లీ వైజా లేకపోతే హాఫ్ ఇయర్లీ ఫీజు కట్టాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రి తెలుసుకొని ఎక్కడైతే తనకు అనుగుణంగా ఏ కేటగిరీకి పని సంబంధించిందా, బి కేటగిరా, సి కేటగిరా, డి కేటగిరా, ఏ కేటగిరీ వైజ్ అయితే నువ్వు వెళ్తున్నావో తల్లిదండ్రులు చూజ్ చేసుకుంటాడు. ఆ చూసి ఎన్నుకొని ఆ పాఠశాలలో జాయిన్ చేసి ఖచ్చితంగా ఫీజు కట్టే విధంగా కూడా మేము చెప్పాం. అలాగే ఇంకొకటి కూడా సూచనలు చేశాం, వితౌట్ టీసీ టీసీ కానీ స్టడీ సర్టిఫికేట్ కానీ అది ప్రభుత్వ పాఠశాల కానీ ప్రైవేట్ పాఠశాల కానీ జాయిన్ చేసుకోవడం కూడా మేము మురళి గారికి చెప్పాం. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే విద్యార్థి భవిష్యత్ దృష్టిలో అది ఫస్ట్ క్లాస్ నుంచి స్టడీ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది. ఇట్లా దొంగతనంగా ఇక్కడ కొన్ని రోజులు చదివి ఇంకో దగ్గర ఇక్కడ టీసీ తీసుకుపోకపోవడం, బదిలీ పత్రం తీసుకుపోవడం, దానికి సంబంధించిన బోనోఫైడ్ సర్టిఫికేట్ తీసుకుపోక డైరెక్ట్గా జాయిన్ చేయడం అనేది చాలా తప్పుగా భావించాం. ఎందుకంటే ఎప్పుడో పది పదిహేను ఏళ్ళ తర్వాత పిల్లాడు చదువుకున్న తర్వాత ఆ స్టడీ సర్టిఫికేట్ లేకపోవడం, వాళ్ళు మళ్ళీ పాఠశాల చుట్టూ తిరగడం, అక్కడ రికార్డు సరిగా ఉండకపోవడం. కాబట్టి ఇలా పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ ఇచ్చిండ్రు, చైల్డ్ ఇన్ఫో కానీ యూడైస్ కానీ ఇవి పక్కాగా పాటిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నో అబ్జెక్షన్ ఎన్ఓసి తీసుకొని పాఠశాల మార్పు చెందితే బాగుంటుందని. పిల్లల లోపల కూడా ఒక అబద్ధాలు ఆడడం అంటే తల్లిదండ్రులు కూడా అయ్యో పాఠశాలలో ఫీజు ఎగ్గొట్టిండు అనేది కాకుండా ఖచ్చితంగా తల్లిదండ్రులు, విద్యార్థులు, పాఠశాల మేనేజ్మెంట్, టీచర్స్ ఈ నలుగురు పిల్లర్స్ లాంటి వాళ్ళు కాబట్టి ప్రైవేట్ పాఠశాలకు ఎట్టి పరిస్థితుల్లో ఫీజుల కమిటీని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. కొంత చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇంకో వన్ టూ మంత్స్లో కూడా చాలా సందర్భాల్లో చర్చలు జరిపి ఖచ్చితంగా ఈ వచ్చే విద్యా సంవత్సరంలో దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని కూడా ఆశిస్తూ ఉన్నాం.
సార్, మీరు ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తూ ఉన్నారు. మీ ప్రైవేట్ టీచర్కి సంబంధించి కావచ్చు, యాజమాన్యానికి సంబంధించిన ఇష్యూస్ ఏం సార్ట్అవుట్ అవుతలేవు, గవర్నమెంట్ దృష్టికి పోవట్లేదు. ఎమ్మెల్సీగా శాసన మండలిలో మీ గొంతు వినబడట్లేదని మీరు పోతా ఉన్నారు కదా. ఇప్పుడు గ్రాడ్యుయేట్ పట్టాభద్రులు నాలుగు నియోజక జిల్లాల పరిధిలో ఉన్న పట్టాభద్రులు మిమ్మల్ని ఎంతమంది ఎంతవరకు విశ్వసించే అవకాశం ఉంది?
నాలుగు. ముఖ్యంగా ఎన్నో సంవత్సరాల నుంచి నేను విద్యాసేవల తలముఖమైన, ముఖ్యంగా ట్రస్మా రంగంలో అన్ని పాఠశాలలు నాయే అనుకొని, అంటే నాకు ఒకటే పాఠశాల ఉంది కాబట్టి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిర్విరామంగా కృషి చేస్తూ ఉన్నాను. ప్రతి పాఠశాల కూడా నాదే అని, ఈవెన్ పనిచేసే టీచర్లంతా కూడా నా కుటుంబ సభ్యులే అని, నా బలము నా బలగం అంతా కూడా వాళ్ళపైనే పెట్టి స్కోప్ పెట్టి నేను తిరుగుతూ ఉన్నాను. నా పారామీటర్ కూడా అదే, నా పరిధి కూడా అదే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నన్ను విశ్వసిస్తున్నారు. నేను కరోనా కాలంలో ప్రతి టీచర్కు రెండు వేల రూపాయలు ఇరవై ఐదు కిలోల బియ్యం వచ్చే విధంగా రెండు వేల ఇరవై ఒకటిలో చాలా తీవ్ర ప్రయత్నం చేసి పాదయాత్రలు, అనేక ధర్నాలు చేసి ప్రతి టీచర్కు రెండు వేలు ఇరవై ఐదు కిలోల బియ్యం తీసుకురాగలిగిన, మూడు నెలలు ఇప్పించగలిగిన, అది రెండు లక్షల ఇరవై ఐదు వేలు కొంతమందికి. మా పాఠశాలకు సంబంధించిన విషయంలో ఫైర్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో ఇది రెండు వేల తొమ్మిదికి పూర్వం పాఠశాలలు ఏవైతే ఉన్నాయో పాత పాఠశాలన్నింటికి కూడా వితౌట్ ఫైర్, కేవలం ఫైర్ ఎక్విప్మెంట్ విధంగా అప్పుడున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దానికి నాది ఎనలేని కృషి. ఆ కృషిలో భాగంగా మా వాళ్ళకి అందరూ కూడా తెలుసు. ఈవెన్ తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం కూడా మార్చడంలో కావచ్చు, ఇలా ప్రీ ప్రైమరీ పర్మిషన్స్ కావచ్చు, అలాగే రైట్ టు ఇన్ఫర్మేషన్ సంబంధించి కావచ్చు, ఇలా రైట్ టు ఎడ్యుకేషన్ కావచ్చు. అలాగే ముఖ్యంగా ప్రైవేట్ పుస్తకాలు కూడా రెండు వేల పద్నాలుగులో బ్యాన్ చేసింది కొత్తగా. అప్పుడు దాన్ని కోర్టు ద్వారా కూడా మేము వెళ్ళి, నేను జనరల్ సెక్రటరీగా ఉన్నా, దాన్ని తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా నన్ను విశ్వసిస్తున్నారు కాబట్టి ట్రస్మాలో ఉన్న దాదాపు ఇలా పదివేల పాఠశాలలంతా కూడా ముక్కుమ్మడిగా నా కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. ముఖ్యంగా నేను కార్పొరేట్ పాఠశాలలకు చాలా వ్యతిరేకంగా, అంటే తెలంగాణ రాకముందు మాకు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చాలా సందర్భాల్లో ఉద్యమాలు అన్నారు, తెలంగాణలో కార్పొరేట్ స్కూల్స్ ఉండకూడదని. ఇప్పటికీ కూడా దానిపైన మేము కొట్లాడుతూ ఉన్నాం, నిశ్చింతగా ఉన్నాం. కార్పొరేట్ విద్యా వ్యవస్థ ఎప్పటికి కూడా అది వ్యాపారశాలలుగా మారి ఇలా చదువుకునే పరిస్థితి ఉంది కాబట్టి కింది స్థాయిలో ఉన్న, క్షేత్రస్థాయిలో ఉన్న బడుగు బలైన వర్గ పిల్లలు కావచ్చు, ఇవెందో ఇలా మొదటి తరం పిల్లలు కావచ్చు, ఆ చదువును అందుకునే పరిస్థితి లేకుండా పోతుంది. కాబట్టి అలాంటి పాఠశాలన్నింటినీ కూడా ఇలా మనం కొంత ప్రభుత్వం చొరవ తీసుకొని ఇంకా ఇచ్చే పాఠశాల పర్మిషన్స్ ఇవ్వద్దని కూడా మేము ఆల్రెడీ అప్లికేషన్స్ పెట్టినాం. సంఘం తరఫున కూడా కోరుతా ఉన్నాం. గతంలో పాఠశాలలు కొనే విధానం ఉంటే కూడా ఆ పేరును మార్చే విధానాన్ని కూడా రద్దు చేయమని కూడా మేము రిక్వెస్ట్ చేయడం, దానికి జీవో కూడా తీయించడం. మరి ఈ సందర్భంగా నేను కేవలం ప్రైవేట్ విద్యా సంస్థ లెక్క కాకుండా ఇలా నిరుద్యోగుల పట్ల, ఇలా ఉద్యోగస్తులకు దాదాపు గత నాలుగేండ్ల నుంచి ఈ కుబేర్లో నలభై వేల కోట్ల పెండింగ్ ఉంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, ఇలా జాబ్ కార్డ్ అని కావచ్చు, ఇలా మహిళల ఏదైతే డిగ్రీ చదువుకునే అమ్మాయిలందరికీ కూడా స్కూటీ ఇస్తాను కానీ, ఇలా ప్రతి ఇంటర్మీడియట్ చదువుకునే పై చదువులందరికీ కూడా ఇంటర్నెట్ ఫ్రీ అని, అలాగే ముఖ్యంగా ఇలా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తారని, అనేకంగా ముఖ్యంగా ఈ social welfare residential schools, back B C welfare కావచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు, అందులో పనిచేసే టీచర్లందరూ కూడా హెల్త్ కార్డు లేవని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవని, పదకొండు నెలలే ఉంచడం, అంటే టర్మినేట్ చేయడం లెవెన్ మంత్స్ తర్వాత, గంటల లెక్కన సాలరీస్ ఇవ్వడం, ముఖ్యంగా జీరో వన్ జీరో పద్ధతి ద్వారా సాలరీస్ ఇవ్వకపోవడం, ఇలా సిఆర్టీలు, ఇలా ఎవరైతే ముఖ్యంగా మనకు సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగస్తులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా హెల్త్ కార్డ్ అని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అని, ముఖ్యంగా సమానమైన వేతనం సమానమైన పని అని కొట్లాడుతూ ఉన్నారు. ఇలా దాదాపు ముప్పై మూడు జిల్లాల్లో కూడా మా సంఘం అంతా కూడా తిరిగింది. నేను కూడా ప్రత్యక్షంగా తిరిగి వాళ్ళందరూ కూడా భరోసా ఇచ్చాను. ఇప్పుడే ఇంకొకటి కూడా కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ కూడా, అది కేవలం గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తూ ఉన్నారు. దాదాపు ఇరవై రెండు వందల మంది వాళ్ళు కూడా స్ట్రైక్లో దాదాపు గత ఇరవై రోజులు చేస్తూ ఉన్నారు. వాళ్ళను కూడా నేను కలిసి రావడం జరిగింది. వాళ్ళు కూడా ఎందుకు అంటున్నా అంటే గత ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, హెల్త్ కార్డు లేవు. ముఖ్యంగా ప్రసూతి సెలవులు ఏదైతే మహిళలకు ఉన్నదో అది పూర్తి వేతనంతో కూడిన నూట ఎనభై రోజులు వేతనంతో కూడినటువంటి సెలవులు మంజూరు చేయాలని కొట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ అనేక సమస్యలు ఇలా చూస్తూ ఉన్నాం. ఇలా న్యాయవాదులు కూడా న్యాయస్థానాలు అక్కడక్కడ జిల్లాలు కొత్తగా ఏర్పడి కిరాయి ఇళ్ళలో పెట్టేసరికి సరి అయిన అవగాహన కానీ ఆ రోడ్డు పైన ఉండడం వల్ల డిస్టర్బెన్స్ కూడా అవుతుందని కూడా న్యాయవాదులకు పక్కా బంగ్లాలు లేవని, జూనియర్స్ ముఖ్యంగా న్యాయవాదులు ఎవరైతే జూనియర్స్ ఉన్నారో వాళ్ళందరికీ స్టైపెండ్ కావాలంటా ఉన్నారు. ముఖ్యంగా స్టేషన్ బెయిల్ను కూడా వాళ్ళు నిరాకరిస్తూ ఉన్నారు, తప్పుపడుతూ ఉన్నారు న్యాయవాదులు. మరి ఇట్లా డాక్టర్లు కావచ్చు, న్యాయవాదులు కావచ్చు, ఇలా ప్రజాక్షేత్రంలో ప్రతి పట్టభద్రులు ముఖ్యంగా జాబ్ కార్డ్ అని మేము చదువుకున్న వాళ్ళ పిల్లలంతా యువత అంతా కూడా అక్కడక్కడ కౌన్సిలింగ్ సెంటర్స్, ఈవెన్ లైబ్రరీ కూడా లేకపోవడం, కొన్ని కొన్ని చిన్న చిన్న జిల్లాలలో కూడా పాపం పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కావచ్చు, ఏదైనా ఒక జాబ్ గురించి ప్రయత్నం చేస్తూ ఉంటే కోచింగ్ సెంటర్స్ లేకపోవడం, కొంతమందికి బుక్స్ కొనుక్కోలేని పరిస్థితి ఉన్నది, కోచింగ్ సెంటర్స్కు వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి అట్లాంటి వాటిపైన కూడా పూర్తి అవగాహన వచ్చింది. కాబట్టి నేను ఈ రాబో రోజుల్లో ఈ నలభై రెండు శాసనసభ నియోజకవర్గాల్లో ఆరు లోకసభ నియోజకవర్గాలని దాదాపు రెండు వందల డెబ్బై ఒక్క మండలాలు ఉన్నాయి. ప్రతి మండలం తిరిగినటువంటి నేను అన్ని పాఠశాలలు దాదాపు అన్ని విద్యా సంస్థల్లో, ప్రైవేట్ విద్య అంటే ప్రభుత్వ విద్యా సంస్థల్లో కొంత మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నా. ఖచ్చితంగా ఆ మార్పును నేను శాసనమండలి కనుక ఖచ్చితంగా వెళ్తున్నా అనే ఒక ధీమా కూడా వ్యక్తం చేస్తూ ఉన్నా. వచ్చినాక ఈ సమస్యలన్నీ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా కొట్లాడి పట్టభద్రులకు, అట్లా ప్రభుత్వానికి, అలాగే ఉద్యోగులకు, నిరుద్యోగులకు, యువతకు, ఇలా ప్రైవేట్ విద్యా సంస్థలకు, ప్రైవేట్ ప్రభుత్వ విద్యా సంస్థలు అందరికీ కూడా ఒక వారధిగా, ఒక సేవకుడిగా సేవకుడిగా ముందుకు వస్తున్నాను. కాబట్టి నేను ఒక లీడర్ అని కావచ్చు, కానీ ఒక సేవకుడిగా అంటే సమస్యను ఇమ్మీడియట్లీ నా ఫోన్ ఇరవై నాలుగు గంటల ఆన్లో ఉంటుంది, ప్రతి ఫోన్కు రెస్పాండ్ అవుతూ ఉంటా. చిన్న చిన్న సమస్యను కూడా నా సమస్యను ట్రీట్ చేస్తా. కాబట్టి నన్ను అందరు ఆదరిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. పోగానే నన్ను చాలా దగ్గరగా సన్నిహితంగా మాట్లాడి ఓటు వేసే విధంగానే నాకు అట్రాక్ట్ అవుతూ ఉన్నారు, చెప్తా ఉన్నారు, చాలా భరోసా ఇస్తూ ఉన్నారు. నా బలము బలగం అంతా కూడా పట్టభద్రులే. ఎన్నో ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నా కాబట్టి ఒక శ్రామికుడిగా, ఒక కర్షకుడిగా, ఒక సేవకుడిగా నన్ను ఆదరిస్తున్నారు. ఖచ్చితంగా గెలుపు తథ్యమని నేను భావిస్తా ఉన్నాను. Thank you.
ఇది మనకు ట్రస్మా మాజీ ప్రెసిడెంట్ గారు మనతో చెప్పిన విషయాలు.